ప్రియమైన దేవుని జనాంగమా, మీ అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము నిర్గమకాండంలో నుంచి పన్నెండు పదమూడు అధ్యాయాలు చదువుకుందాము. చదువుకునే ముందు ఒక పాట పాడుకుందాం. అదేవిధంగా ప్రార్థనతో స్టార్ట్ చేద్దాం. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనమైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా నాయన నీ యొక్క కృప చేత ప్రభా సజీవ లెక్కలో చేర్చి ప్రభా నీ బిడ్డలతో కలిసి తండ్రి నీ వాక్యాన్ని కొద్ది నిమిషాలు ప్రభా ధ్యానించడానికి ఈ సమయం దయచేసినందుకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా తండ్రి మరి లైవ్లోకి వచ్చేటటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఒక్కరి మీద మేము మెండైన దీవెనలు అనుగ్రహించండి. అదేవిధంగా రాలేని బిడ్డలను కూడా ప్రభా మీరు దర్శించండి నాయన. ప్రభా అంత్యకాలంలో మేము ఉంటుండగా తండ్రి మరి ఎవరిని మృంగుదనాన్ని గర్జించు సింహం పొంచి ఉన్నటువంటి సాతానును బంధించి పాతాళంలో తొక్కివేసి ప్రభా నీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ నింపి మమ్మల్ని పోషించి సంరక్షించమని ప్రభా, మేమందరం ఎల్లప్పుడూ నీతివంతులుగా, సత్యవంతులుగా, యథార్థవంతులుగా మాత్రమే జీవించినట్లుగా సహాయం చేయమని, ఇంకా తండ్రి నీకు నమ్మకమైన బిడ్డలుగా బంట్లుగా ఉండుటకు కూడా సహాయం చేసి మీరు మహిమ పొంది మాకు సమస్తమైన మేలు అనుగ్రహించమని, నీ వాక్యానుసారం జీవించే కృపా భాగ్యం మాకు దయచేయమని మా ప్రభును నీ ప్రియకుమారుడును ఆయన యేసయ్యని నామమును బట్టి వేడుకుని ప్రార్థిస్తూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మీ అందరూ కూడా దేవుని దీవెనలు పొందుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము పాఠం చదివే ముందు పాట పాడుకుందాం. చూడగోరెదా దేవమందిరావరణములను, చూడగోరెదా చూడ నాకు నాశగలదు సుందరావరణములవి, చూడ నాకు నాశగలదు సుందరావరణములవి, చూడనాదు ప్రాణమెంతో సొమ్మసిల్లుచున్నదహ, చూడగోరెదా దేవమందిరావరణములను చూడగోరెదా. నీదు నివాసములు చూడ ఎంతో రమ్యమైన తనర, నాదు హృదయమునకు నా నందమేచు నిపుడు నెపుడు, చూడగోరెదా దేవమందిరావరణములను చూడగోరెదా. జీవము గల ప్రభుని చూడ జీవినాలు కేక వేసే, జీవము గల ప్రభుని చూడ జీవినాలు కేక వేసే, కోవెలలకు దొరికే గూటి తావు నీ మందిరమున చూడగోరెదా. దేవ మందిరావరణములను చూడగోరెదా. పిచ్చుకలకు దొరికే స్థలము ముచ్చట బలిపీఠమెదుట, పిచ్చుకలకు దొరికే స్థలము ముచ్చట బలిపీఠమెదుట, పెట్టు కుతూహలముతోను పిల్లల నవి మందిరమున చూడగోరెదా. దేవ మందిరావరణములను చూడగోరెదా. నీదు మందిరంబులోన నిత్యవాసులైన వారు, నీదు మందిరంబులోన నిత్యవాసులైన వారు, నిక్కముగను ధన్యులగుచు నిన్ను సన్నుతింతురహ చూడగోరెదా. దేవమందిరావరణములను చూడగోరెదా.
తాతాజీ
ప్రభుని వలన బలమునందు ప్రజలు ధన్యులగుదురిలా, ప్రభుని వలన బలమునందు ప్రజలు ధన్యులగుదురిలా. ప్రాణప్రియుని యాత్ర సేయు ప్రజల మార్గ మమరధరను చూడగోరెదా. దేవ మందిరావరణములను చూడగోరెదా. ప్రభుని వలన బలమునందు ధన్యులగు ప్రజలు ధన్యులగుదురిల, ప్రాణప్రియుని యాత్ర చేయు ప్రజల మార్గమమరధరను చూడగోరెదా. దేవమందిరావరణములను చూడకోరెదా. నీదు యావరణములలో నేను నొక్క దినము గడుప, నీదు యావరణములలో నేను నొక్క దినము గడుప, ఎంతో మా విలువగల నాకు వెయ్యి నాళ్ళ బ్రతుకు కన్నా చూడగోరెదా. దేవమందిరావరణములను చూడగోరెదా. కానరండు మనముని పుడె మనము లర ప్రభుని చూడ, కానరండు వనమునిపుడే మనములలర ప్రభుని చూడ మందిరమునకేగి నిండు మనశ్శాంతి పొంది బ్రతుక కో చూడగోరెదా ప్రభు మందిరావరణములను చూడకోరెదా. చూడ నాకు నాశగలదు సుందరా వరణములవి, చూడ నాకు నాశగలదు సుందరా వరణములవి, చూడనాదు ప్రాణమెంతో సొమ్మసిల్లుచున్నదహ చూడగోరెదా దేవమందిరావరణములను చూడగోరెదా. ధన్యవాదములు. మనం పాడుకున్న పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోంచే పాడాను. పంతొమ్మిదవ పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో పంతొ పంతొమ్మిదవ పాట పాడాను. అంటే దేవుని ఆలయానికి వెళ్ళడము, దేవుని ఆలయంలో ఒకరోజు గడపడం వెయ్యి దినముల కంటే శ్రేష్టము అనే విషయాన్ని పాట పాటలో మనము నేర్చుకుంటున్నాం. అదేవిధంగా దేవుని ఆలయం అనేది బహుసుందరమైనది. ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని ప్రదేశముల కంటే కూడా దేవుని ఆలయం అనేది బహు సుందరమైనది, బహు శ్రేష్టమైనది. కాబట్టి అటువంటి ఆలయంలో మనము ఒక దినమైనా గడపడం చాలా శ్రేష్టకరమైనటువంటి విషయం. కాబట్టి మరి దేవుని బిడ్డలమైన మనము ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలి. ఏదో అనారోగ్యంతో వెళ్ళలేని వారి సంగతి అయితే అలా ఉంచినా వెళ్ళగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వారు, ఆరోగ్యవంతులందరూ కూడా ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలని ఈ పాట యొక్క సారాంశం. చర్చికి వెళ్ళి దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలి. కానీ ఇప్పుడు మనము నిర్గమకాండం నుంచి పన్నెండు పదమూడు అధ్యాయాలు చదువుకున్నాం. మనం ఇంతవరకు పదకొండు అధ్యాయాలు చదువుకున్నాం. అంటే ఆదికాండం దగ్గర నుంచి చదువుకుంటూ వస్తున్నాం కదా. నిర్గమకాండంలో పదకొండు అధ్యాయాలు పూర్తి చేశాము. ఇప్పుడు పన్నెండవ అధ్యాయం ప్రారంభం. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఈలాగు సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మొదటి మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. అహరోనుకి యెహోవా దేవుడు సెలవిచ్చినటువంటి మాట అన్నమాట. మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక్క గొర్రెపిల్ల అయినను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను.
ఆ పిల్లను తినుటకు ఆ కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతి వాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్క లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగ పిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల పద్నాలుగవ దినము వరకు మీరు దాన్ని తినుచు దా దాని నుంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు మందిరపు సమాజపు వారందరూ తమ తమ కుటు కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాని తిను ఇండ్ల ద్వారపు ద్వారబంధపు రెండు నిలువు కమ్మీల మీదను పై కమ్మీ మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరతో దాన్ని తినవలెను. దాని తలను, దాని కాళ్లను, దాని అంత్రములను అగ్నితో కాల్చి దానిని తినవలెను. దానిలో ఉడికిన ఉడికి ఉడకనిదైనను నీళ్లతో వండినదైనను తిననే తినకూడదు. ఎలా తినాలో ఎలా తినకూడదో చెప్తున్నారు. ఉదయకాలం వరకు దానిలోనిదేదియూ మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో అగ్నిలో వేయవలెను. మీరు దాని దానిని తినవలసిన విధమేమనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్ర చేత పట్టుకొని త్వరపడుచూ దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలోనే గాని జంతువులలోనే కానీ తొలి సంతతియు అంతయు హతము చేసి ఐగుప్తు దేశము ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను. నేను యెహోవాను. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తము చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మను సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును. మీరు యెహోవాకు పండుగగా దాన్ని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని ఆచరించవలెను. ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగని పార పొంగనిది పారవేయవలెను. మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడును. ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఈ దినములయందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును. అదియు కాక మరి ఏ పనియు చేయకూడదు. పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను. ఆ దినమందే ఈ దినమందే సారీ ఈ దినమందే నేను మీ సహవాసముల సమూహములను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించి తిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినము ఆచరించవలెను. ఇది మీ మీకు నిత్యమైన కట్టడగా ఉండును. మొదటి నెల పద్నాలుగవ దినము సాయంకాలము మొదలుకొని ఈ నెల ఇరవై ఒకటవ దినము సాయంకాలము వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను. ఏడు దినములు మీ ఇండ్లలో పొంగిన దేదియును ఉండకూడదు. పులిసిన దానిని తినవాడు అన్యుడే గాని దేశంలో పుట్టినవాడే గాని ఇశ్రాయేలీయుల సమాజములో ఉండక కొట్టివేయబడును. మీరు పులిసిన దేదియు తిని తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటినే తినవలెనని చెప్పుచున్నాను చెప్పుమనెను. కాబట్టి మోషే ఇశ్రాయేలీల పెద్దలను అందరినీ పిలిచి పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్ల పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములో ఉన్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పైకమ్మీని రెండు నిలువు కమ్ములను పళ్ళెములోని రక్తమును తాకించి తాకింపవలెను. తరువాత మీలో ఎవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారం నుండి బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు ఈ స ఈ సంచారం ఈ దేశ సంచారం చేయుచు ద్వారబంధపు పై కమ్మి మీద రెండు నిలువు కమ్మీల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును. మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు.
కాబట్టి మీరు నిరంతరము మీకును మీకు కుమారులకును దీని కట్టడగా ఆచరింపవలెను. యెహోవా తాము సెలవిచ్చినట్టు మీకిచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తరువాత మీరు దీన్ని ఆచరించవలెను. మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారమేమిటని మిమ్మను అడుగునప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి, ఆయన ఐగుప్తులు ఐగుప్తీయులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయుల ఇండ్లను విడిచిపెట్టెను అనవలెనని చెప్పెను. అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారం చేసిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళి అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులను ఆజ్ఞాపించినట్లే చేసిరి. అర్ధరాత్రి వేళ జ జరిగినదేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలనందరినీ, పశువుల తొలి పిల్లలనన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనా లేకపోయినందున ఆ ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మీరు చెప్పినట్లు మీ మందను మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుడ దీవించుడని చెప్పెను. ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారమనుకొని తమ దేశంలో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి. కాబట్టి ప్రజలు తమ పిం పిండి ముద్దను తీసి తీసుకొని అది పులియని పులియక మునిపే పిండి పిసుకు తొట్లలో పోయి తొట్లలో దానిని మూట కట్టుకొని తమ భూమి భూ భుజముల మీద పెట్టుకొని పోయిరి. ఇశ్రాయేలీలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద నుండి నగలను, బంగారమును, నగలను, వస్తువులను అడిగి తీసుకొనిరి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. అప్పుడు ఇశ్రాయేలీలు రామసేసు నుండి సుక్కోతు వరకు ప్రయాణమైపోయిరి. తరువాత పిల్లలు గాని కాల్బలముగా కాల్బలము ఆరు లక్షల వీరులు. అనేకులైన అన్యజనుల సమూహము గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువులు గొప్ప మంద మందయును వారితో కూడా బయలుదేరెను. వారు ఐగుప్తులో ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి చే చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడవు చేయలేకపోయిరి గనుక అది పులిసి ఉండలేదు. వారు తమ కొరకు వేరొక ఆహారము సిద్ధపరచుకొని ఉండలేదు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు నాలుగు వందల ముప్పది సంవత్సరములు. ఈ నాలుగు వందల ముప్పది సంవత్సరములు గడిచిన తరువాత జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేవలన్నీ ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయెను. ఆయన ఐగుప్తు దేశములో నుండి వారిని బయటికి రప్పించినందున అందుకు ఇది యెహోవాకు ఆచరింపదగిన రాత్రి. ఇశ్రాయేలీయులందరూ తమ తమ తరములలో యెహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, నేను పస్కా పండుగను గూర్చిన కట్టడ అన్యుడే ఎవడును ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ సారీ అన్యుడెవడును దాన్ని తినకూడదు. కానీ వెండితో కొనబడిన వా దాసుడు సున్నతి పొందిన వాడైతే దాన్ని తినవచ్చును. పరదేశీ కూలి కూలికి వచ్చే వచ్చిన దాసుడును దాన్ని తినకూడదు. మీరు ఒక్క ఇంటిలోనే దీని దాన్ని తినవలెను. దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు. దానిలో ఒక్క ఎముకైనను మీరు విరువకూడదు. ఇశ్రాయేలీయుల సర్వసమాజము ఈ పండుగను ఆచరింపవలెను. నీ యొద్ద నివసించు పరదేశీ యెహోవా పస్కాను ఆచరింపగోరిన ఎడల అతనికి కలిగిన అతనికి కలిగిన ప్రతి మగవాడు సున్నతి పొందవలెను. తరువాత వాడు మీ దేశంలో పుట్టిన వానితో సము సముడగును. సున్నతి పొందని వాడు దానిని తినకూడదు. దే దేశస్థునికి మీలో నివసించు పరదేశికిని దీ దీని గూర్చి ఒకటే విధి ఉండవలెను అనెను. ఇశ్రాయేలీయులందరూ అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. యెహోవా ఇశ్రాయేలీయులను వారి వారి సమాజముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెను. ఇంత మటుకు పన్నెండవ పాఠం సరి పన్నెండవ అధ్యాయం సరి అయింది. పదమూడవ అధ్యాయం చదువుదాం అనుకున్నాను కానీ చాలా టైం అయిందని ముగిస్తున్నాను. ధన్యవాదములు.
Star.